హాయ్ అండి అందరికీ. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా మాట్లాడితే బ్యాక్గ్రౌండ్లో అది మీరు చూడండి, నేనేం కర్రీ చేస్తున్నాను ఏంటనేది. ఏంటి వాయిస్ చాలా డల్గా ఉంది ఏంటి అనుకుంటున్నారా? నేను ఎంత కష్టపడుతున్నా నాకు వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది. ఏవి రానోళ్ళు ఉత్తిగా అట్ట వీడియో తీసుకుంటూ ఏదో ఒకటి సెట్ చేసుకుని వాళ్ళకి ఓ వ్యూస్లు ఏం పోతున్నాయి. కానీ నేను అంతా నా సొంత కంటెంట్ తోటి, కంటెంట్ కంటెంట్ అంటే ఇంకేంటి చెప్పండి, ఇంతకంటే ఎక్కువ. మీకు నేను చెప్పాను కదా నా వీడియోస్ ఇలాగనే ఉంటాయి అని చెప్పి. నేను బయటకు వెళ్ళి ఏం వీడియోస్ ఏం తీయలేను కదా. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నా కనీసం ఏమి రాకపోతే కనీసం రోజుకు ఒక అసలు ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబర్ పట్టలేదు. మనం 500 మంది అయ్యి 10 రోజులు అవుతుంది, ఇంతవరకు అసలు 517 దగ్గరే ఉంది. ఇంతవరకు అసలు వ్యూసే పోవట్లేదు, సబ్స్క్రైబర్లు కట్టలేదు, వాచ్ టైం అనేది తగ్గిపోతుంది. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఏ నెలకే ఓ యూజ్ వేలల్లా లక్షల్లా ఇట్టా మన ఇంటికాడ వండుకుంటూ మన సొంత కంటెంట్ని చేసుకుంటున్నా వ్యూస్ రావట్లేదు. ఎందుకు చెప్పండి, నాకైతే బాధగా ఉంది. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తా, ఈ వీడియో ఏమన్నా పోతేనే ఉంచుకుంటా, లేకుంటే ఆఫ్ చేస్తా ఫ్రెండ్స్. నాకైతే అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. మనకి ఏదో ముందుకు పోతేనే కదా ఇంట్రెస్ట్ రావడానికి. ఏం లేని వీడియోలు తీసి ఏం లాభం చెప్పు, సరేనా? నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే నేనైతే వ్యూస్ మంచిగా వస్తే నేనైతే ఉంచుతా యూట్యూబ్ ఛానల్, లేకుంటే స్టాప్ చేస్తా. సరేనా ఫ్రెండ్స్? మరి ఇక్కడైతే ఫైనల్గా కాకరకాయ కూర అయితే అయిపోయింది, కాకరకాయ కారం. ఇంకా రైస్ పెట్టాను. బయటైతే వాతావరణం చాలా చల్లగా ఉంది. ఈ చల్లగా వాతావరణానికి ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది, కానీ ఏముంటుంది మనవి అంటే విలేజ్ స్టైల్లో ఏముంటుంది. విలేజ్లో అయితే అమ్మ వర్షం వస్తుందని భయ బరబర పోయి ఏదో ఒకటి తెచ్చుకొని తింటాం, కానీ ఈడేముంటుంది. సరేనా ఫ్రెండ్స్? మరి ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, మీ ఒపీనియన్ చెప్పండి.